చేనేతను ప్రోత్సహించేందుకు విశాఖపట్నం బీచ్లో శారీ వాక్ నిర్వహించారు. 3 కిలోమీటర్లు సాగిన ఈ వాక్లో సుమారు 10,000 మంది మహిళలు, యువతులు పాల్గొన్నారు. The spirit of Vizag society ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి హోంమంత్రి అనిత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చీరలో అమ్మతనం ఉంటుందని, ఇది అనాదిగా ఉన్న భారతీయ సాంప్రదాయమని అనిత అన్నారు. భారతదేశం అంటే మదిలో మెదిలేది చీరకట్టని గుర్తు చేశారు. ఎంతో కష్టపడి వస్త్రాలు నేస్తున్న చేనేత కార్మికులను కాపాడుకోవాలని, వారికి అండగా నిలబడాలని పిలుపునిచ్చారు.
Amazing team and all you lovely ladies at the back, come on, make some noise. All you amazing ladies, there's an amazing lady. Come on, everyone.
ఈ రోజుల్లో జీన్స్ అని వెస్ట్రన్ వేర్ వేసుకోవద్దని చెప్పట్లే. వెస్ట్రన్ వేర్ అని అదని ఇదని ఎలుగుతున్న పరిస్థితుల్లో కూడా మీ అమ్మాయికి ఒకసారి ఎన్ని జీన్స్ వేసినా ఎన్ని చేసినా ఒక్కసారి చీరిచ్చి చూడండి. కట్టుకున్న తర్వాత ఇంట్లో వాళ్ళందరూ జీన్స్ చూడగానే బాగుంది అంటారు. అదే కనుక చీర కట్టుకుని మీ అమ్మాయి ముందుకొస్తే మహాలక్ష్మిలా ఉంది అని చెప్పి మనమే అందరం కూడా మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉంది. అది చీరలో ఉన్న గొప్పతనం. ఈ రోజు మన దగ్గర చూస్తే చేనేత రంగాల వాళ్ళకి ఈ రోజు మనం కట్టుకున్న ఈ చీర వాళ్ళు నేసేటప్పుడు వాళ్ళ తాలూకా ఆకలి, వాళ్ళ తాలూకా జీవన విధానం, వాళ్ళ తాలూకా ప్రేమ, వాళ్ళ తాలూకా ఆప్యాయత అంతా కలుపుకొని ఆ చీరలో నేచి ప్యాకెట్లో పెట్టి మన దగ్గరికి వస్తే అది కూడా మనం అంతే ఆప్యాయంగా మన ఒంటి మీద ధరించిన తర్వాత నిజంగా వాళ్ళకి ఇచ్చిన ఒక సరైన బహుమతి ఆ చేనేత కార్మికులకి.
చాలా అద్భుతంగా 10,000 మంది లేడీస్ వచ్చారు. చాలా బాగా అయింది. అందరూ కూడా చేనేత వస్త్రాల్లో వచ్చి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మెయిన్ థింగ్ ఏంటంటే we want to promote weavers. వీవర్స్ని promote చేయడానికి చిన్నపిల్లలందరికీ కూడా చీర ఎలా ఉంటుందో నేర్పించడం కూడా తెలుస్తుంది.